నేను సార్ ఏసీగా మెదక్లో ఉన్నప్పుడు 2018లో డిఈ తీసుకొని సార్ జ్యూరిడిక్షన్లో చెర్యాల అప్పటి నుంచి 2018 అక్టోబర్ నుంచి సార్ తోటి నాకు అనుబంధం ఉంది. ప్రతి సైట్ల మీద తిరిగినప్పుడు కానీ సజెషన్స్ కానీ ఏమన్నా డీవియేషన్స్ కానీ సారుది ఎట్లుంటుందంటే ఏదైనా మనం సైట్ మీద పెద్ద వర్క్లకు వెళ్ళినప్పుడు డీవియేషన్ అయినప్పుడు ఇది ఇట్లా చేయవలసి వస్తుంది సార్ అంటే దానికి క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసి సార్ కన్విన్స్ అయితే కానీ మనకు అప్రూవల్ ఇవ్వకపోతుండే. అట్లా సార్ నేను ఇద్దరము ఒక కొమరవెల్లి వర్క్స్ మీద ఒక రోజు పొద్దంతా కన్సల్టెంట్స్ తోటి కూర్చొని గ్రేడియంట్ ఫిక్స్ అయ్యేదాకా మార్నింగ్ పోయి ఈవినింగ్ దాకా గ్రేడియంట్ ఫిక్స్ అయ్యేదాకా ఫైనల్ వాళ్ళు కన్సల్టెంట్ వాళ్ళే చేస్తారు సార్, ఏం ప్రాబ్లం లేదంటే కూడా సార్ లేదు ఇది మొత్తం ఫైనల్ అయ్యేదాకా ఇక్కడి నుంచి పోయేది లేదని సైట్ మీద కూర్చొని చేసి అంత పర్టికులర్గా ఉంటాడు సార్. ఏదైనా వర్క్ తీసుకున్నప్పుడు ఆ వర్క్ పూర్తిగా కన్విన్స్ అయ్యే వరకు మనకి అప్రూవల్ కానీ ఏది కానీ ముందుకు పోవడానికి ఇయ్యడు. అట్లాంటిది ఒక రోడ్డు కూడా సార్ నేను వెళ్ళడానికి ముందు మా దగ్గర ఒక రోడ్ వచ్చింది పోసాన్పల్లి టు నాగపూరి అని. అక్కడ మా కాంట్రాక్టర్ ఏం చేసిందంటే సైటు మొత్తం బీసీ సాయిల్ ఉంది, సైడ్ ఎర్త్ ప్రాబ్లం ఉంది అని సార్ని తీసుకుపోయి కాటెడ్ ఎర్త్ పెట్టించుకోవాలనే ఉద్దేశం మీద ఏసీగా ఉన్నప్పుడు తీసుకుపోయాను. తీసుకపోతే ఏం చేసిండ్రు, అక్కడ ఊరు పబ్లిక్ మాకు బ్యాక్ వాటర్ ఆడ ఐనాపూర్ ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ వచ్చి వ్యవసాయదారులు వ్యవసాయానికి పోకుండా మొత్తం ఇంతమంది అంటే ఆల్మోస్ట్ ఆల్ భుజాల వరకు వాటర్ వస్తుంది. వాళ్ళు సార్ను రిక్వెస్ట్ చేసిండ్రు. అది నేను వెళ్ళంగానే నేను జాయిన్ అయినాక వారం రోజులకే సార్ ఒక బ్రిడ్జ్ ఎస్టిమేట్ చేయమని అన్నాడు. బ్రిడ్జ్ ఎస్టిమేట్ చేస్తే 1.5 క్రోర్ వస్తుంది, అది 90 lakhs work. సార్ని అడిగినాం, సార్ మరి ఇట్లా ఉంది, ఆ శాంక్షన్స్ వస్తాయా రావో, ఏం చేద్దాం దీన్ని, ఒక కాజ్వే కడతా సార్, అన్ని కల్వర్ట్స్ కడతా, ఫార్మేషన్ చేస్తా, కాజ్వే కడతా అన్నాడు. ఎట్లా కడతావు అని నన్ను అడిగిండు సార్. అడిగితే దానికి ఎక్స్ప్లెయిన్ చేసినాం మేము. ఐనాపూర్ ప్రాజెక్టు ఒక 3 కిలోమీటర్స్ దూరంలో వియర్ ఉంటుంది, దాని నుంచి లెవెల్స్ క్యారీ చేసి బ్యాక్ వాటర్ ఫుల్ ఉన్నప్పుడు ఆ కాజ్వే మీద వాటర్ రాకుండా ఒక ఫీట్ పైకి పెట్టేసి లెవెల్ పెట్టి కట్టేస్తాను సార్ అని చెప్పిన. చెప్తే సరే మరి మీరు కట్టండి, నేను మధ్యలో కూడా వచ్చి చూస్తా అన్నాడు. కట్టినాం, చాలా బాగా కట్టినాము. అయితే రైతులందరికీ కూడా చాలా 90 lakhsలో కాజ్వే కట్టడం జరిగింది, కల్వర్ట్స్ కట్టడం జరిగింది, CC road 200 meters village portion వేయడం జరిగింది, ఫార్మేషన్ చేయాలి. ఆ తర్వాత కూడా సార్ ఈఎన్సీ అయినాక కొమరవెల్లి వర్క్స్కి వచ్చేటప్పుడు ఆ సైట్ పర్టికులర్గా సార్ చూసి వచ్చిండు. సార్ thanks sir, మీ సజెషన్లో మేము చాలా నేర్చుకున్నాము. అంటే ఏదైనా డీవియేషన్ చేసేటప్పుడు మనము పర్టికులర్గా మనం డెస్టినేషన్ అనేది ఫస్ట్ రీచ్ అయిన తర్వాత మన పేపర్ మీద అయినాకనే మీరు పోవాలి అనే ఉద్దేశం మీద సార్ ఉంటుండే. చాలా సంతోషం సార్, మీ గైడెన్స్లో మేము పనిచేసినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. మీ రిటైర్మెంట్ లైఫ్ చాలా మంచిగా ఉండాలని, ఆయురారోగ్యాలతోటి చాలా మంచిగా ఉండాలని కోరుకుంటూ.